హలో ఎవ్రీవన్, నమస్తే అందరికీ. సుదర్శన హోమియోపతి ఛానల్కి స్వాగతం. లాస్ట్ వీడియోలో మనము డయాబెటీస్, మధుమేహం అంటే ఏంటో తెలుసుకున్నాము. అలాగే దీనిలో త్రీ టైప్స్ ఉన్నాయని, టైప్ వన్ అనేది మన ఓన్ ఇమ్యూన్ సిస్టమ్ అనేది బీటా సెల్స్ని డెస్ట్రాయ్ చేయటం వల్ల షుగర్ లెవెల్స్ ఇంక్రీజ్ అని ఇంక్రీజ్ అయ్యి టైప్ వన్ డయాబెటీస్ వచ్చే అవకాశం ఉందని చెప్పుకున్నాము. అలాగే టైప్ టూ వచ్చేసి ప్రొడ్యూస్ అయిన ఇన్సులిన్ అనేది సరిగ్గా యూజ్ అవ్వకపోయినా కానీ, తర్వాత కావాల్సినంత ఇన్సులిన్ అనేది ప్రొడ్యూస్ అవ్వకపోయినా కానీ ఈ టైప్ టూ వచ్చే అవకాశం ఉందని, ఇది జెనెటికల్గా వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉందని మనం చెప్పుకున్నాము. దాంతోపాటుగా థర్డ్ వన్ వచ్చి జెస్టేషనల్ డయాబెటీస్, ఇది ప్రెగ్నెన్సీ టైంలో వస్తుంది. దీని తర్వాత ఇది టెంపరీ డయాబెటీసే కానీ దీనివల్ల risk of type two diabetes అనేది ఫ్యూచర్లో ఉందని మనము డిస్కస్ చేసుకున్నాం. దాంతో పాటుగా ఈ డయాబెటీస్ యొక్క నార్మల్ లెవెల్స్, అలాగే ఈ డయాబెటీస్ యొక్క కాజెస్, కారకాలు కూడా మనం ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో తెలుసుకున్నాము. అలాగే ఈరోజు మనము ఈ డయాబెటీస్ యొక్క సిమ్టమ్స్, వాటి కాంప్లికేషన్స్, అలాగే డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఏ ఏ ఆహార పదార్థాలు తీసుకోవచ్చు, అలాగే ఏ ఆహార పదార్థాలని అవాయిడ్ చేయాలి అన్నది మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. ఇప్పుడు ఈ డయాబెటీస్ యొక్క సిమ్టమ్స్ ఏంటో మనం చూద్దాము. మొదటిగా యూరిన్ యూరిన్ అనేది ఎక్కువసార్లు పాస్ చేస్తూ ఉంటారు. అలాగే ఎక్కువగా దాహం వేయటము, నోరు ఆరిపోవటము మనం గమనిస్తూ ఉంటాము. దాంతో పాటుగా బాడీ ఫ్యాట్ అనే బాడీ వెయిట్ అనేది తగ్గుతూ ఉంటుంది. అలాగే వీక్నెస్, ఎక్కువగా అలసిపోవటం గమనిస్తూ ఉంటాము. దాంతో పాటుగా చూపు మందగించడం, బ్లర్డ్ విజన్ అనేది మనం గమనిస్తాము. అలాగే గాయాలు ఏమన్నా జరిగితే అవి త్వరగా మానవు. ఎక్కువగా ఆకలిగా అనిపించడం, ఎప్పుడు తిన్నా కూడా వెంటనే మళ్ళీ ఆకలిగా అనిపించడము. అలాగే కాళ్ళల్లో సెన్సేషన్ అనేది సన్నగిల్లుతూ ఉంటుంది. దాంతో పాటుగా కాళ్ళ తిమ్మిర్లు మనం గమనిస్తూ ఉంటాము. స్త్రీ పురుషుల్లో సెక్షువల్ డిజైర్ అనేది తగ్గుతూ ఉంటుంది. దాంతో పాటుగా సివియర్ కేసెస్లో మనము డయాబెటిక్ న్యూరోపతి అంటే నరాల దెబ్బతినడం మనం గమనిస్తాము. అలాగే డయాబెటిక్ రెటినోపతి అంటే కంటి మీద, కంటి చూపు మీద దీని ఎఫెక్ట్ అనేది మనకు ఉంటుంది. అలాగే డయాబెటిక్ నెఫ్రోపతి, కిడ్నీస్ మీద కూడా మనము దీని ప్రభావం చూస్తూ ఉంటాము. దాంతో పాటుగా ఎక్కువ ఇన్ఫెక్షన్స్కి ప్రోన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే డయాబెటిక్ కీసో కీటో ఎసిడోసిస్ వచ్చే అవకాశం ఉంది టైప్ వన్ డయాబెటీస్లో. అలాగే అకాంతోసిస్ నైగ్రికన్స్ అనేది చూస్తూ ఉంటాము టైప్ టూ డయాబెటీస్లో. ఈ డయాబెటీస్ యొక్క కాంప్లికేషన్స్ ఏంటో మనం తెలుసుకుందాము. మొదటగా సిఏడి అంటే coronary artery diseases, heart problems risk అనేది ఎక్కువగా ఉంది. దాంతో పాటుగా హార్ట్ అటాక్, హార్ట్ స్ట్రోక్ వచ్చే అవకాశాలు కూడా ఈ డయాబెటిక్ సివియర్ కండిషన్స్లో మనం చూస్తూ ఉంటాము. అలాగే ఇందాక చెప్పుకున్నట్లుగా మనము డయాబెటిక్ న్యూరోపతి, డయాబెటిక్ నెఫ్రోపతి దీనివల్ల మనకి కిడ్నీ ఫెయిల్యూర్ అయ్యే అవకాశం ఉంది. అలాగే డయాబెటిక్ రెటినోపతి దీనివల్ల మనకి చూపు పోవటము, బ్లైండ్నెస్ అనేది వచ్చే అవకాశం ఉంది. తర్వాత హియరింగ్ లాస్ అంటే చెవుడు వచ్చే ఛాన్సెస్ మనకి ఎక్కువ ఉన్నాయి. దాంతో పాటుగా డిప్రెషన్ వచ్చే అవకాశాలు కూడా ఈ డయాబెటీస్ వల్ల మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ డయాబెటీస్ యొక్క ప్రివెంటివ్ మెజర్స్ ఏంటో మనం తెలుసుకుందాము. More physical activity, physical activity అనేది ఎక్కువగా చేస్తూ ఉండాలి, ఎక్సర్సైజ్ అలాంటిది. Thirty minutes exercises daily, meditation, yoga ఇవన్నీ మనకి, వాకింగ్ ఇవన్నీ మనకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి డయాబెటీస్లో. అలాగే avoid junk and fatty foods, కొవ్వు పదార్థాలు, చిరు చిరుతిండ్లు మనం అవాయిడ్ చేయాలి. దాంతో పాటుగా స్ట్రెస్ మేనేజ్మెంట్ అనేది మనకి డయాబెటీస్లో చాలా అవసరము. దాంతో పాటుగా ఎడిక్వేట్ స్లీప్ అనేది సుమారు ఏడు నుంచి ఎనిమిది గంటల నిద్ర అనేది చాలా అవసరము. అలాగే స్మోకింగ్ మరియు ఆల్కహాల్ని మనం దూరంగా పెట్టాలి. ఈ డయాబెటీస్ ఉన్నవారు ఏ ఏ ఆహార పదార్థాలు మనం తీసుకోవచ్చో తెలుసుకుందాము. మొదటిగా ఫ్రూట్స్, దాంట్లో కూడా సిట్రస్ ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకోవచ్చు. అలాగే వెజిటేబుల్స్, గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్, అలాగే హోల్ గ్రెయిన్స్ అంటే చిరుధాన్యాలు అలాంటివి లైక్ కొర్రలు, అరికలు అలాంటివి తీసుకోవచ్చు. అవి తీసుకోలేని వాళ్ళు అట్లీస్ట్ బ్రౌన్ రైస్, ముడి బియ్యం అన్నా తీసుకోవచ్చు. వైట్ రైస్ని అవాయిడ్ చేస్తే మంచిది, ఎందుకంటే దాంట్లో కార్బోహైడ్రేట్స్ అనేవి ఎక్కువ మోతాదులో ఉంటాయి కాబట్టి. అలాగే బీన్స్, పీస్ ఇలాంటివి తీసుకోవచ్చు. దాంతోపాటుగా low fat dairy products, avocados, walnuts, citrus fruits, berries, ఇందాక చెప్పుకున్నట్టుగా బ్రౌన్ రైస్ ఇలాంటివి మనము తీసుకోవచ్చు. దాంతో పాటుగా ఈ డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఏ ఏ ఫుడ్ని అవాయిడ్ చేయాలో మనం తెలుసుకుందాము. ఆల్కహాల్ని కంప్లీట్గా అవాయిడ్ చేస్తే మంచిది. దాంతో పాటుగా ఫ్రైడ్ అండ్ స్టోర్డ్ ఫుడ్స్ని అవాయిడ్ చేయడం చాలా మంచిది. దాంతో పాటుగా షుగర్ కంటెంట్ ఫుడ్స్, అలాగే వైట్ రైస్, వైట్ రైస్ బదులు బ్రౌన్ రైస్, మిల్లెట్స్ రైస్ అనేది మనం రీప్లేస్ చేసుకోవచ్చు. మీకు కనుక మా ఇన్ఫర్మేషన్ ఉపయోగకరంగా అనిపిస్తే మన సుదర్శన హోమియోపతి ఛానల్ని లైక్ చేయండి, అలాగే షేర్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.